வாழ்வி சௌபாகியம் வந்தது வந்தேன் என்றது தேன் தந்தே என்றது. வாழ்வி சௌபாகியம் வந்தது வந்தேன் என்றது தேன் தந்தே என்றது. என் அங்கமே உன்னிடம் சங்கமம், என் நெஞ்சிலே మంగై ఉన్ కుంకుమం, வாழ்వి సౌభాగ్యం వందదు. హలో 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 అండి. పెద్ద ఏదో మిస్టీరియస్ లాంగ్వేజ్ పాడు ఏం కాదు, మనందరికీ తెలిసిన లాంగ్వేజే, మనందరికీ పరిచయం ఉన్న లాంగ్వేజే తమిళ్ పాట ఇది. ఎందుకు పాడాను ఈ తమిళ్ పాట అంటే, నా ప్రియ మిత్రురాలు లక్ష్మి, యాక్ట్రెస్ లక్ష్మి, తను యాక్ట్ చేసిన పాట అనమాట, యాక్ట్ చేసిన సినిమాలో పాట అనమాట ఇది. అయితేనండి ఇది చాలా బాగా బెస్ట్ మూవీ, అది బెస్ట్. ఈ సాంగ్ నేను పాడిన పాట వాల్వి సౌభాగ్యమే వందదు అంటే జీవితం అంతా చాలా సౌభాగ్యంగా చాలా ఆనందకరంగా ఉన్నది అని ఒక ఆనందం, ఒక రొమాంటిక్ సాంగ్ అనమాట. సుశీల బాలసుబ్రహ్మణ్యం పాడతారు ఒరిజినల్ పాట. అయితేనండి పాడారు, పాడతారు కాదు పాడారు. అయితేనండి ఇప్పుడు నేను ఎందుకు చెబుతున్నాను అంటే, లక్ష్మితో నాకు ఉన్న జ్ఞాపకాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో సుఖాలు దుఃఖాలు అన్నీ కూడాను తనతోనే పంచుకుంటూ ఉండేదాన్నండి నేను. నేను ఇవాళ నా పర్సనాలిటీ ఇలా ధైర్యంగా ఉండటానికి కారణం మా అమ్మని చెప్తాను కదా, మా అమ్మతో పాటు లక్ష్మి కూడా అని చెప్పగలుగుతాను. ఎందుకంటే తన దగ్గర నేను తనని గమనిస్తూ, తనని చూస్తూ, తనతో బాగా ఫ్రీక్వెంట్గా తను మేము కలుస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఒక చోటగా కాదు, అసలు బీచ్లకు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం, రాత్రిపూట అల్లరి చేసేవాళ్ళం, బురఖాలు వేసేసుకుని బీచ్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉండేది. తను బురఖాలతో వెళ్ళిపోయేది, నేను మామూలుగా నన్నెవరు గుర్తుపట్టరు, నేనేం సెలబ్రిటీని కాదు కాబట్టి. ఇట్లా ఎన్నో రకరకాల అసలు చెన్నై అంటే అసలు తనతో చెన్నై అంటే నాకు కాలేజీ ఒకటి ఉంటుంది, కాలేజీ గుర్తొస్తుంటుంది, కానీ చెన్నైలో నా కాలేజీ ఒకటి. తర్వాత ఏంటంటే లక్ష్మితో తన నాకు ఉన్న అనుబంధం, తన కుటుంబంతో కావచ్చు, తన ఇంటితో కావచ్చు, చాలా. అయితేనండి మూర్తి నన్ను డిచ్ చేసినప్పుడు నాకు ఎవ్వరు ఒక మా బాబాయ్ ఒక ఆయన ఉండేవాడు అక్కడ. పాపం ఆయన మాత్రం పెద్ద మనిషి కదండి. పెద్ద మనుషులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కుటుంబాల్లో, పైగానేమో సాంప్రదాయమైన ఒక ఈ మా కుటుంబాల్లో ఏంటంటే ఇట్లాంటి విషయాల్లో దురదృష్టకరము, it is unfortunate అంటారు తప్ప వాళ్ళు ఎటు ఏం చెప్పలేకపోతారన్నమాట. వాళ్ళకి తెలుసు అన్యాయం జరిగిందని, కానీ సానుభూతి చూపించటం తప్ప, లేకపోతే మనకి పిలిచి మన ఇంట్లో వాళ్ళ ఇంట్లో మనని ఉంచుకుని ఆదరించటం తప్ప మనకి ఇంకా వేరే ఎట్లాంటి సహాయాలు చేయరు. లక్ష్మి కూడా అట్లాగేనండి. ఆయన గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం మనం. మా బాబాయ్ నాకు చాలా చాలా ప్రాణంతో చూసుకుంటూ ఉండేవాళ్ళు. మా బాబాయ్ కావచ్చు, పిన్ని కావచ్చు, మధుబాబాయ్ మధుబాబాయ్ అని చెప్తూ ఉంటాను.
అయితేనండి చాలా గొప్పవాడు ఆయన. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అప్పటికే మంచి మంచి సీనియర్ మేనేజర్ ఆయన. అయితే సరే, ఆయన గురించి పక్కన పెడదాం. లక్ష్మి గారు మాత్రం ఏంటంటే ఆవిడ నాకు ఎన్నో రకాలుగా, నేను ఎన్నో రకాలుగా ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. మేమిద్దరం కూడాను ఇంగ్లీష్ నావెల్స్, నేను మా అమ్మ పుణ్యమా అంటూ ఎప్పుడు కూడాను ఫ్లైట్లోనే వెళ్తూ ఉండేదాన్ని. చాలా మొత్తం నా 77 నుంచి ఫ్లైట్లోనే వెళ్ళేదాన్ని అనమాట. నాకు ట్రైన్లలో వెళ్ళటం పెద్ద ఇష్టపడేదాన్ని కాదు. ఇప్పుడు అఫ్ కోర్స్ నేను మానేశాను అనుకోండి. అయితే ఎయిర్పోర్ట్ మెడ్రాసులో అక్కడ ఎక్కబోయేటప్పుడు అక్కడ హిగిన్ బాదమ్స్ బుక్ స్టాల్ ఉండేదండి. ఎయిర్పోర్ట్లో ఒక స్టాల్ ఉండేది. అక్కడికి వెళ్ళి ఏమన్నా మంచి మంచివి డెనిస్ రాబిన్స్ కావచ్చు, హెరాల్డ్ రాబిన్స్ కావచ్చు, సిడ్నీ షెల్డన్ చాలా తక్కువ, సిడ్నీ షెల్డను తర్వాత చదవటం మొదలుపెట్టాను. కానీ ఏంటంటే రొమాంటిక్ నావెల్స్ ఎక్కువ, ఈ డెన్నిస్ రాబిన్స్ కావచ్చు, లేకపోతే ఇంకొకటి అదే బార్బరా కార్ట్లాండ్, వీళ్ళిద్దరు చదువుతూ ఉండేదాన్ని. సరే, అవన్నీ కూడా పుస్తకాలు నేను తీసుకొచ్చిన లక్ష్మి గారు చూడండి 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 అంటే, ఇందు చాలా మంచిది, ఇది చాలా బాగుంటుంది, నేను పెట్టుకుంటా, నేను చదివిస్తాలే అంటే. అట్లాగే ఇంకో తన పుస్తకం ఏదో మోనార్క్ అని కానీ, ఏదో సీక్రెట్స్ అని కావచ్చు, లేకపోతే ఇంకా ఏవో మంచి మంచి ఇంగ్లీష్ నావెల్స్. తను కూడా బుక్ రీడరే, బాగా బుక్ బుక్ ఏ పుస్తకాలు చదివే బూచి ఒక పురుగనే చెప్పాలి, పుస్తకాలు పురుగనే చెప్పాలి నాలాగా. అయితేనండి అట్లాగూ చాలా తర్వాత తను వంటలు కూడాను, తను నేను వెళ్ళినప్పుడు, ఎందుకంటే నేను చాలా కష్టాల్లో ఉండేదాన్ని, కాలేజీ నడుపుతూ ఉండేదాన్ని. వాళ్ళ ఇంటి వెనకాలే నా కాలేజీ, ఆ కాలేజీ బిల్డింగ్ తీసుకుని నడుపుతూ ఉండేదాన్ని. ఒక్కొక్కసారి ఇంటి దగ్గర భోజనం చేయటానికి తీసుకెళ్ళటానికి వ్యవధి ఉండేది కాదు. చిన్న పిల్లని మళ్ళీ ఆ స్కూల్లోనో లేకపోతే ఆ బేబీ సిట్టింగ్లోనో పెట్టేసేసి వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఆఫ్ కోర్స్ దేవుడి దయ వల్ల ఒక కారు, నా సొంత కారు ఉండేది కాబట్టి నేనే డ్రైవ్ చేసుకుంటూ పోయేదాన్ని. అయితేనండి యాక్చువల్గా కారు కొన్న టైం కొన్న కొన్న కొత్తల్లో నాకు డ్రైవర్ని పెట్టుకునే స్తోమత లేకపోయేదనమాట. నేనే డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఇంకా ఎప్పటికీ డ్రైవర్ని పెట్టుకోలేదండి. డ్రైవరు ఎప్పుడో పెట్టడానికి ట్రై చేశాను కానీ వాడి కోసం వెయిట్ చేయటం, నా స్పీడు చాలా పరుగులు పరిగెత్తుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు స్పీడే నేను. అయితే ఆ స్పీడ్కి వాడు తట్టుకునే వాళ్ళాడు కాదు. నాకు కోపం వచ్చేది. నేను ఇట్లాంటివి డిసిప్లిన్లో చాలా కోపిష్టి మనిషిని కాబట్టి ఏంటంటే అన్నిట్లో ఆడుతూనూ సరదాగా ఉంటా, కానీ ఏంటంటే పనిలో మాత్రము చాలా టైము, పని అంటే డిసిప్లిన్ చాలా ఎక్కువ నాకు. అయితేనండి అట్లాగూ నేను కాలేజీకి వెళ్ళినప్పుడు ఒక్కసారి నాకు ల్యాండ్లైనే, అప్పుడు ఫోను మొబైల్ లేదు. లక్ష్మి గారు నేను వస్తున్నానండి మీ ఇంటికి ఈరోజు భోజనానికి అంటే, అయ్యో ఇందు వచ్చేసేయని చాలా పాపం చక్కగా నా కోసం ఎన్నెన్నో రకరకాలవి వడ్డించి పెట్టేదనమాట. చాలా సాంబారు, లక్ష్మి సాంబారు, లక్ష్మి చేసిన ఒక బ్రెడ్ ఉప్మా ఇవన్నీ కూడా నేను ఇప్పటికీ కూడా చేసుకుంటూనే ఉంటాను. లక్ష్మి నాకు నా జీవితంలో అసలు ఎంతో అసలు బాధపడుతూ ఉండేది, అసలు నిజంగా నువ్వు ఈ మూర్తి ఇట్టా ఎందుకు చేశాడని. ఎందుకంటే పంతులమ్మ ఫస్ట్ ఆవిడ నేను చూసింది పంతులమ్మ షూటింగ్లో 77, 78 అనుకుంటాను. అది మూర్తి దానికి ఆపరేటివ్ కెమెరామ్యాన్గా పనిచేస్తూ ఉండేవాడు. బాలు మహేంద్ర, మూర్తి ఇద్దరు కూడా పనిచేస్తూ ఉండేవాడు. బాలు మహేంద్ర లేనప్పుడు ఇతను చేస్తూ ఉండేవాడు, బాలు మహేంద్ర ఉన్నప్పుడు ఆపరేటివ్ కెమెరామెన్గా చేస్తూ ఉండేవాడు. సరే, అయితే సరే పెళ్లి చేసుకున్నాడు కొత్తగా అని తెలిసినట్టుంది. మూర్తి మూర్తి మీ ఆవిడని తీసుకురా, నువ్వు నువ్వు అని అంటుంది మూర్తిని. అయితే అంటే మూర్తి అంటే మరి చిన్న ఆపరేటివ్ కెమెరామెన్ అంటే కెమెరామెన్ కాదు కదండి మీరు మీరు అంటానికి. కాబట్టి ఏంటంటే వాళ్ళకి బాగానే మంచి పరిచయమే ఉంది. ఇంకోటి ఏంటంటే మూర్తి మాత్రం ఒక విషయం చెప్పాలంటేనండి, తిరుగుబోతు మనిషి కాదండి. సినిమాల్లో తిరుగుతారు, వాళ్ళు ఎవరితో పడితే వాళ్ళ కన్ను కొట్టి పటాయిస్తుంటారు. మూర్తి అట్లాంటి వాడు కాదు. ఒక విధంగా చెప్పాలంటే మరి అది ఆ దుర్గతి అట్లా ఎట్లా అతన్ని మోసం చేసి ఎట్లాగ చేసిందో, అయినా కానీ ఆ యువత మోసం చేసిన మన బుద్ధి గడ్డి తినకుండా ఉండాలి కదా, అట్లా వదిలిపెట్టేసేద్దాం. అయితే మూర్తి ఇట్లా చేశాడు అట్లా అనగానే చాలా బాధపడేది అనమాట. ఆ పంతులమ్మ షూటింగ్కి వెళ్ళాము. సింగీతం శ్రీనివాసరావు గారు అనుకుంటాను దానికి డైరెక్టరు, గుర్తులేదు సరిగా, అయ్యుండొచ్చు ఆయనే అనుకుంటా. అయితే ఆ రోజున నన్ను చూసి ఫస్ట్ టైం చూసి మూర్తి అసలు నన్ను చూసి ఫస్ట్ నన్ను చూసి నేను అక్కడ కూర్చున్నాను, సోఫాలో కూర్చున్నాను. తను వస్తుంటే అందరూ లేచి నుంచున్నారు, నేను లేచి నుంచోలే. ఏం తర్వాత ఇట్లా చూసింది, ఏంటి అందరు లేచి నుంచుంటారు, ఇదేదో కొత్త ఆర్టిస్ట్ వచ్చినట్టుంది సినిమాలో యాక్ట్ చేయడానికి, కొత్తగా యువతను తీసుకొచ్చి ఉంటారు అని అనుకుంది. తర్వాత తర్వాత అడిగినట్టుంది, మూర్తి గారి వైఫ్ అండి అని చెప్పారు. ఇదేంటి ఇంత చక్కగా ఉంది అని అనుకుని అంటాడు. అంటే నేనంటే ఎప్పుడు కూడా నువ్వు మిలిటరీ వాళ్ళ వైఫ్ లాగా హెయిర్ కట్టు, స్లీవ్లెస్ బ్లౌజు, పట్టు చీర కట్టుకునేదాన్ని. పట్టు చీర ఏ కలరు, ప్లెయిన్ పట్టు చీర, అదే జాకెట్, అంటే 6 మీటర్ల పట్టు 6 మీటర్ల క్లాత్ కొనేదాన్ని అనమాట నేను. 5 మీటర్లేమో చీరకి నుండి 1 మీటర్ ఏమో జాకెట్కి అనమాట. అట్లా వాడేదాన్ని అనమాట. బ్యూటిఫుల్గా అసలు ట్రెండీగా ఉండేదాన్ని అనమాట. అయితే తర్వాత మూర్తి మూర్తి నువ్వు అసలు నాకు చెప్పలేదు, ఎంత అన్యాయం, ఇంత బంగారు బంగారు బొమ్మను తీసుకొచ్చావు, చక్కగా పెళ్లి చేసుకున్నావు, ఎంత చక్కగా నాకు చెప్పనే చెప్పలేదు, మా ఇంటికి వచ్చేసి తీసుకురా, రేపు రేపు భోజనానికి వచ్చేసేయండి మీ ఇద్దరు అని చెప్పి అట్లా మొదలైందనమాట. చాలా ముద్దు చేసింది నన్ను. నేను తనకి ఒక చెల్లెల్లాగా చూసుకునేది నన్ను. నేను కూడా తన్ని నేను ఒక అక్కయ్యలాగానే చూసేదాన్ని. కానీ అక్కా చెల్లెళ్ళ పరిచయం బంధం అట్లా అట్లా ఏం లేదు. I don't believe in relationships right from the beginning. అయితేనండి ఆవిడ అట్లా తర్వాత ఇంకా మేమిద్దరం అల్లుకుపోయాం. ఎందుకంటే లిబ్రాను, నేను లిబ్రాను, ఆవిడేమో సాజిటేరియన్ కాబట్టి ఈ లిబ్రాన్ సాజిటేరియన్ ఆ కెమిస్ట్రీ అక్కడ బాగా వర్క్ చేసింది అని అంటాను నేను ఇప్పటికైనా. I believe in zodiac signs.
అయితేనండి అట్లాగూ లక్ష్మితో పరిచయం అయిపోయింది. తర్వాత వాళ్ళ ఇంటికి మూర్తి డిచ్ చేసినప్పుడు పసిపిల్లతో ఏం చేయాలో తెలియక అట్లా అంటే తను నన్ను చూసుకుంటూ ఉండేది. కంటిలో రెప్పలాగా చూసుకుని ఉండేది. ఇండు ఎప్పుడైనా సరే నీకు ఒంటరిగా అనిపిస్తే నువ్వు ఎప్పుడైనా సరే వచ్చి, వాళ్ళ ఇల్లు లంకంత కొంప, చాలా పెద్ద ఇల్లు సైదాపేటలోని మా కాలేజీ వెనకాలే. పసిపిల్లని తీసుకుపోయి దాన్ని తీసిపోయి అక్కడే ఒక్కొక్కసారి 2-3 రోజులు అట్లా పడుకుంటూ ఉండేదాన్ని. అంటే బహుశా అప్పుడు ఇంకా కాలేజీ కూడా పెట్టుకోలేదనుకుంటాను. కాలేజీ పెట్టుకోనప్పుడు చిన్న పిల్లప్పుడు అది. అయితే అట్లా వెళ్తూ ఉండేదాన్ని. తర్వాత కాలేజీ పెట్టిన తర్వాత భోజనానికి వెళ్తూ ఉండేదాన్ని. అట్లాగూ రకరకాలుగా మా ఇద్దరికి కూడాను ఎన్ని రకాల చెన్నై అంటే నాకు లక్ష్మితోనే ఎక్కువ జ్ఞాపకాలు వస్తాయన్నమాట. అసలు నేను తను అసలు ఎంత పర్ఫెక్ట్ లేడీ అంటే ఒక ఆడది, ప్రతి ఆడది కూడాను ఆవిడని ఒక ఆదర్శంగా తీసుకోవాలంట. ఎందుకంటే వంట చాలా చక్కగా చేస్తుంది, ఇల్లంతా చక్కగా నీట్గా పెట్టుకుంటుంది, తను పర్సనల్గా అన్నీ శుభ్రంగా పనిచేసుకుంటుంది, అన్ని పని అంతా క్లీనింగ్ డస్టింగ్ అవన్నీ చూస్తుంది, మళ్ళీ చక్కగా చదువుకుంటుంది. చక్కటి అసలు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ లేడీ ఎలా పర్ఫెక్ట్గా ఉండాలంటే అది నేను లక్ష్మి దగ్గరే నేర్చుకున్నానండి, లక్ష్మిని చూసే నేర్చుకున్నానని చెప్పచ్చు. కాబట్టి ఇన్ని రకాలుగా లక్ష్మి ఎంతో మహా మహా గొప్ప మేధావులు. పైగా ఒక చిల్లరతనం ఉండదు, ఒక ఒక ఎప్పుడూ డిగ్నిఫైడ్గానే ఉంటుంది. ఒక సినిమా వాళ్ళ వాతావరణం ఉండేది కాదు. అక్కడ వాడు పోవటం రావటం, వీడు రావటం, వాడు రావటం, ఎవడెవడో రావటం, ఎవడెవడో పోవటం, సినిమా వాళ్ళ కొంపల్లో ఎప్పుడు ఇట్టగా ఉంటుంది. అది ఒకటి నాకు చాలా బాగా అనిపించేది అనమాట. ఎంత డిగ్నిఫైడ్ అంటే నిజంగా అంత గొప్పగా మోడర్న్ భానుమతి అని చెప్తాను నేనైతే లక్ష్మి గారిని అయితే. కాబట్టి ఏంటంటే లక్ష్మితో అలాంటి ఒక ప్రయాణం సాగింది. నేను మెడ్రాస్లో ఉన్నంతకాలము నాకు ఒక పెద్ద ఒక సపోర్టు లాగా, నాకు ఒక పెద్ద తోడు, ఒక పెద్ద అండలాగా ఉండేది లక్ష్మి నాకు ఆ రోజుల్లో. సో ఇవన్నీ తలుచుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అందుకనే ఇవాళ మీతో ఈ చిన్న ఒక వీడియో ఒకటి పంచుకుందాం అని అనుకున్నాను. ఇంకా ఎప్పుడైనా మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు ఆవిడ గురించి, ఇంకా మెడ్రాస్ గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.